నా పేరు ముద్దాడ మధుసూదన్ రావు. మాది ఆమదాలవలస నియోజకవర్గం. చారిత్రకంగా చూసుకుంటే చాలా విశిష్టతతో కూడుకున్నటువంటిది. సముద్రగుప్తుడు పరిపాలనా కాలంలో మాది అక్కడ పరిపాలింపసాగింది. అలాగే అశోకుడు, చిన్న అశోకుడుగా కూడా అక్కడే యుద్ధం చేసి ఖారవేలుడితో ముగించాడు శ్రీకాకుళం ఒరిస్సా బార్డర్లో. అలాంటి ఎరండము అంటే ఆముదం, ఎరండపల్లి అంటే ఆముదాల వలస. అటువంటి చారిత్రక నేపథ్యం కలిగినటువంటి ఆమదాల వలస నియోజకవర్గం నుండి శాసనసభ సభ్యుడిగా పోటీ చేస్తున్నాను. భారత రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే చాలా పెద్దది. అటువంటి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ప్రభుత్వ విధానాల గురించి అందులో వివరించడం జరిగింది. ఈ మూడు రంగాలు ఏంటి? జ్యుడిషియల్, ఎగ్జిక్యూటివ్, శాసనసభ. ఈ శాసనసభకి నిజమైనటువంటి రాజ్యాంగ అధికారం ఎక్కువ ఉంటుంది మిగతా రెండింటి కంటే. అసలు చట్టం తయారు చేయాలంటే శాసనసభలో తయారు కాబడాలి. ప్రజలకి సేవ చేయాలంటే ఇది గొప్ప వేదిక. అందుకు అటువంటి వేదిక ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో నాకు లభ్యం జరిగింది. అందుకు బ్రహ్మర్షి Patriji గారికి నన్ను దీవించమనేసి కోరుతూ, ఆశీర్వదించమని కోరుతూ, ప్రజాసేవ చేసుకునే భాగ్యం నాకు లభ్యం చేకూరుస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు ఎప్పుడైనా పోటీ చేశారా?
లేదు సార్, ఇదే ఫస్ట్ ఆమ్దా సార్.
ఇదే ఫస్ట్ టైం. మరి ఇంత రాజకీయ అనుభవం, ఇన్ని విషయాలు తెలిసి పోటీ చేయాలని ఎప్పుడు అనిపించలేదా?
అవకాశాలు రావాలి కదా సార్.
సో ఇప్పుడు అవకాశం వచ్చింది, నిలబెట్టుకుంటారు.
We are part of nature.
Oh,
We are విశ్వమే మన్ని ప్రేరేపణ అనేది తీసుకొచ్చింది. ఏ రోజు కూడా నేను ప్రయత్నం చేయలేదు.
వెరీ గుడ్.
నేను ఇక్కడ రావడానికి కారణం ఒక ఆ ఇద్దరు దంపతులు,
అది ఎవరు వాళ్ళిద్దరు?
బాన్న రాము గారు, వాళ్ళ మిస్సెస్, వాళ్ళిద్దరూ సహకారంతో నేను ఈ వేదిక మీదకి రావడానికి ఆస్కారం కలిగింది.
వెరీ గుడ్. పో, నువ్వే ఆమదాల వలస ఎమ్మెల్యే.
స్పీకర్ గారితో తలపడుతున్నాం.